Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు Nags Veg Kitchenలో రిబ్బన్ పకోడీని చూపించబోతున్నాను. ఈ ribbonpakoda చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన పద్ధతిలో కనుక చేస్తే మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ముందుగా దానికోసం మనం ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఆ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్య పిండిని, అలాగే ఏ గ్లాస్తో అయితే బియ్య పిండిని తీసుకున్నామో ఆ గ్లాస్తో శనగపిండిని తీసుకోవాలి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. ఇప్పుడు అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పుట్నాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి తగినంతగా ఉప్పును వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా కారంని యాడ్ చేసుకోవాలి. పుట్నాల పొడిని ఖచ్చితంగా వేసుకోండి, దానివల్ల మనకి ఈ ribbonpakoda అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు అందులోనే జీలకర్రని అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకొని పిండినంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిలో మనము కొద్దిగా వామును యాడ్ చేసుకోవాలి. అలాగే మనం వేడి నూనెను కానీ లేదంటే బటర్ ఉంటే బటర్ని మెల్ట్ చేసి వేడి వేడిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. హాట్గా ఉంటే మనకు ఈ ribbonpakoda అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఖచ్చితంగా వేడి నూనెను కానీ లేదంటే బటర్ కానీ వేసుకొని చేసుకోండి, మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండినంతటిని ఒకసారి కలిపేసి మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి ముద్దను కలుపుకోవాలి. అయితే వాటర్ని ఒకేసారి వేసుకోకండి. వాటర్ని ఒకేసారి వేసుకుంటే మనకు మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దను వీలైనంత గట్టిగానే కలుపుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఈ ribbonpakoda కోసం మనం ఈ షేప్లో ఉండే మౌల్డ్ని తీసుకోవాలి. ఈ షేప్లో ఉన్న మౌల్డ్ని మనం ఈ మురుకుల గుట్టంలో పెట్టేసి అందులో పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని పెట్టుకుంటూ మనం ఈ మురుకుల ప్రెస్ని గట్టిగా పెట్టేసుకోవాలి. ఇలా మనం మూత పెట్టేసి క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి తగినంతగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం అందులో రిబ్బన్ పకోడీని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా మనం పిండి ముద్దను తీసుకొని ఇందులో వేస్తే తెలిసిపోతుంది. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో మనం పిండిని తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి.
ఇలా మనం డైరెక్ట్గా
మూకుడులోనే ఈ రిబ్బన్ పకోడీని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వెంటనే ఫ్లిప్ చేసుకోకూడదు. ఒక 3 మినిట్స్ తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మనము మరొక వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ విధంగా అయిన తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకొని వీటిని ఫ్రై చేయాలి.
మనకు ఈ ribbonpakoda కరెక్ట్గా అయిందో లేదో అనేది ఏ విధంగా తెలియాలి అంటే మనకు ఆయిల్ అనేది బబుల్స్ రావడం అనేది ఆగిపోతుంది. అప్పుడు మనకు ఈ ribbonpakoda అనేది కరెక్ట్గా వేగినట్టు. చూసారా, మనకు ribbonpakoda అనేది ఈ కలర్లోకి రాగానే మనం వీటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఆయిల్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని వేయించుకోవాలి, లేదంటే మనకు మెత్తగా వచ్చేస్తాయి. మరీ లో ఫ్లేమ్లో పెడితే మెత్తగా వస్తాయి, హై ఫ్లేమ్లో పెడితే మనకు త్వరగా మాడే ఛాన్స్ ఉంటుంది, అలాగే లోపల త్వరగా ఉడకదు. కాబట్టి మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని వేయించుకోండి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే ribbonpakoda అనేది రెడీ అయిపోయింది. వీటిని మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడాల్సిందే, చాలా టేస్టీగా ఉంటాయి. అయితే ఇందులో పుట్నాల పొడిని వేయడం మాత్రం మర్చిపోకండి. పుట్నాల పొడిని వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తాయి. అలాగే మనం బియ్యపిండి, శనగపిండి రెండు కాంబినేషన్లో తీసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.